Friends, Gundeninda Gudigantalu serial March eighteenth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో మౌనిక తాళి ఫంక్షన్లో బాలు ఉండొద్దని చెప్తారు కదా, బాలు కూడా ప్రిపేర్ అయ్యి ఇంట్లో నుంచి వెళ్ళిపోదామని వెళ్తుంటే మీనా టిఫిన్ పెట్టి పంపిస్తుంది అనమాట. అలాగే సంజు అయితే వస్తారనమాట. సంజు వెళ్ళనివ్వకుండా చేస్తారు. ఎలాగైనా బాలు చేత తన కాళ్ళు కడిగించుకోవాలని ప్లాన్ చేస్తాడనమాట సంజు. ఇదైతే జరగకుండా మీనా అడ్డుకుంటుంది అనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. బాలు ఫంక్షన్లో ఉండకుండా వెళ్దామని ప్రిపేర్ అవుతుండగా మీనా టిఫిన్ చేసి వెళ్ళమంటుందన్నమాట. ఫోర్ సెవెన్ టిఫిన్ చేస్తూ ఉండగా పుష్టిగా ప్రభావతి వచ్చి ఇప్పుడు టిఫిన్ ఏంట్రా బయటికి వెళ్ళు అంటే, ఇప్పుడు దాకా రెండే తింటానన్నాను, ఇప్పుడు ఇంకో నాలుగే మీనా తింటానంటే, తినండి మీరు తింటే నేను ఎంతైనా వడ్డిస్తూ ఉంటానని చెప్పి మీరు కడుపు నిండా తింటూ ఉంటే చూసి ఆనందిస్తూ ఉంటుందన్నమాట. కానీ ప్రభావతి మాత్రం కొడుకుని తిండి తినకుండా చేసింది. కాసేపట్లో మౌనిక తింటి వాళ్ళు అందరూ వస్తారు, ఇప్పుడు వీడి తీరిగ్గా కూర్చొని తినడం అవసరమా అంటూ క్వశ్చన్ చేస్తుంది. ఇవాళ ఒక్కరోజు తినకపోతే ఏమవుతుంది, అయినా బయట టిఫిన్స్ దొరకవా అంటూ అవమానిస్తుంది అనమాట. అప్పుడు సత్యం గారు వచ్చి వాళ్ళ ఆయన అసలు ఆ అమ్మాయికి తెలియక నీకు తెలుస్తుందా, నువ్వు అసలు తల్లివేనా, నువ్వు ఇలా ఎలా చేస్తున్నావు అంటే, అవునండి రేపు కావాలంటే బిర్యానీ చేసి పెడతాను, మూడు తిని కడుపు నిండా తినమనండి, ఎవరో తిన్నారు ఇవాళ వెళ్ళిపోమనండి, వాళ్ళు వచ్చే సమయం అయింది, అసలు వీడు ఎలా పుట్టాడు, నాకు నాకు షాప్ పెట్టడానికి పుట్టాడు అన్నట్టుగా విసిగిస్తుంది అనమాట. ఇంకా పాలు మధ్యలోనే తిన్ను తినకుండా లేచి వెళ్ళిపోతాడు. వాళ్ళ అమ్మ అన్న మాటలకు ప్లేట్లో ఉన్న ఫుడ్ సగంలోనే ఆపేసి చేయి కడుక్కుంటాడు అనమాట. ఇంకా దాంతో మీనా సత్యం ప్రభావతిపై మండిపడతారు. ఇప్పుడు మీకు ఆనందంగా ఉంది అత్తయ్య, మీరు మీ సంతోషమా అని చెప్పి మీనా కూడా బాగానే మాట్లాడుతుంది అనమాట. ఇంకా బాలు ఫైనల్గా ఇంట్లోంచి బయటికి వెళ్తూ ఉంటాడు. వెళ్ళి బయట కారు తుడుచుకుంటూ ఉంటాడు అనమాట. అప్పుడే ట్రిప్కి వెళ్దామని చెప్పి బయట కారు తుడుచుకుంటూ ఉంటాడు. అప్పుడే మౌనిక వాళ్ళ అత్తింటి వాళ్ళు వస్తారనమాట. ఇంకా బాలు చెల్లెలు మౌనికను చూసి ఆగిపోతాడు, సంతోషంలో పొంగిపోతాడు అనమాట. కానీ సంజు మాత్రం వాళ్ళ మేనత్తని తీసుకొచ్చి షాక్ ఇస్తాడు. ఆమెతో బాలు కుటుంబాన్ని ఏది ఇది ఇల్లు ఎవ ఏదిరా మీ అత్తగారు ఇల్లు అంటే ఇదే అంటే ఇదేంట్రా మన పాలేర్లు కూడా ఉండదు కదా అలాంటి మాటలు మాట్లాడి అవమానిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా సంజు అత్తమ్మ నాన్న మాట్లాడుతుంటే ఒక్కొక్కరి మీద సూటిపోటి మాటలని బాధ పెడుతూ ఉంటుందన్నమాట. ఇంకా బాలుని చూసిన మౌనిక మౌనిక వాళ్ళ మామయ్య గారు నీలకంఠ గారు ఇతనేంటి ఉండదని చెప్పింది ఇంకా వెళ్ళలేదంటే, అప్పుడు ప్రభావతి అంటే బాలు ట్రిప్ వచ్చింది కదా వెళ్ళిపోనాను వెళ్ళిపో అని అంటుందన్నమాట. ఇంకా బాలు వెళ్ళిపోతుండగా సంజు బావా అని పిలిచి, కావాలని బావా అని పిలిచి ఎక్కడికి చిన్నగా జారుకుంటున్నావు, మీ చెల్లి రాక రాక వస్తే నువ్వు రాకపోతే ఎలాగా అంటూ ఎటకారంగా పిలుస్తాడనమాట. ఇంకా బాలు వస్తేనే మీరు అంటే ఏమంతులే బావా, మీరు మా చూసుకోవడానికి చాలామంది ఉన్నారు కదా, నేను లేకపోతే ఏమైంది అంటే, అదేంటయ్యా రాక రాక బావమరిది వస్తుంటే బయటికి వెళ్ళిపోతాడు, నువ్వేం బావయ్యా అంటే, లేదండి మిగతా వాళ్ళు ఉన్నారు. అప్పుడు ఇంట్లో వాళ్ళందరూ అంటారు మేము ఉన్నాం కదా వాడిని వెళ్ళనివ్వండి వాడితో ఎందుకు అని అంటారనమాట. ఇంకా మీనా బయటికి వచ్చి ఏమండి వీళ్ళు కావాలని మిమ్మల్ని రెచ్చగొడుతున్నారు మీరు వెళ్ళిపోండి అంటుందన్నమాట.
అప్పుడే నేనేం గొడవ పడనులే అని చెప్పి మీనాకి సమాధానం చెప్తాడు. ఇంకెలాగూ మౌనిక అంటుంది, మా అన్నయ్యకి ట్రిప్ వస్తుంది ఉంటుంది, వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు, వెళ్ళనివ్వండి అంటుంది అనమాట. అదేంటి చెల్లెలు వస్తే ట్రిప్ అంటావు, ఇదేం ఇదేం బామ్మర్ది అని వాళ్ళ అత్త అత్త క్యారెక్టర్ భాగ్యం క్యారెక్టర్ ఉన్నారు కదా ఆవిడ చేశారనమాట. ఇంకా బాగా ఇసుకిస్తుంది అనమాట వాళ్ళని, ఇదేమి ఇల్లు, ఈ గేట్ ఏంటి ఇంత చిన్నగా ఉంది, ఇలాంటి ఇంట్లో ఇలా ఎలా ఉంటున్నారు అన్నట్టుగా గొడవ చేస్తుంది అనమాట. ఇంకా వెంటనే ప్రభావతి బాలు వెళ్ళి సంజు పిలుస్తారు కదా, సరే బాలు వస్తేనే మేము ఇంట్లోకి వస్తాం, లేదంటే ఈ ఫంక్షన్ మా ఇంట్లో చేసుకుంటామని సంజు వెనక్కి వెళ్ళిపోతుంటే దాంతో బాలు ఎక్కడికి వెళ్ళంలే అందరితో పాటు ఇంట్లో ఇంట్లోకి వస్తాడు, ఏమొద్దు వాడు కూడా వస్తాడులే మీరు రండి అని చెప్పి ఇంట్లోకి రా అందరినీ ఇంట్లోకి రమ్మంటారనమాట. వచ్చిన తర్వాత సంజు వాళ్ళ అత్తమ్మ ఇంట్లో వాతావరణం చూసి, ఇదేంటి ఇల్లు ఇంత చిన్నగా ఉంది, ఇరుకైన గదులు, ఈ పాత టీవీ మేము పెళ్ళెప్పుడుదా ఏంటి, ఈ సోఫాలు కూర్చోండి అంటే ఈ చిన్న చిన్న సోఫాలు చూస్తే ఈ సోఫాల్లో కూర్చుంటే నేను నేను పడిపోయేటట్టున్నాను, నలుగురు గట్టిగా వస్తే ఇంటికి వస్తే చెవి దుద్దులు చేతి గాజులు తాకట్టు పెట్టేలా ఉన్నారు అని చెప్పి వెటకారం చేస్తుంది అనమాట. బాలుకు కోపం విపరీతంగా వస్తుంది. అయినా చెల్లెల కోసం నోరు పెదపకుండా అలాగే నిలబడి ఉంటాడనమాట. అప్పుడు మా పెద్ద కోడలు రోహిణి అంటుంది, మేము అంతగా దిగజారిపోయాం లేవులేండి, మేము అందరం సంపాదించే వాళ్ళమే, మేము బాగానే ఉన్నాం, మాకేం ఇబ్బంది లేదు అంటుంది అనమాట. అప్పుడు శృతి అంటుంది, ఏంటండి వచ్చినప్పటి నుంచి మీరే మాట్లాడుతున్నారు, మీ ఇంట్లో మగవాళ్ళు మాట్లాడనివ్వరా ఏంటి అంటే, అదేనమ్మా నేనేమన్నా అంతే అలాగే మాట్లాడతా, మీరేం పట్టించుకోకండి అంటే శృతి కూడా అంతేనండి నేను కూడా నాకు ఏదనిపిస్తే అలాగే మాట్లాడతాను, మీరు కూడా ఏమనుకోండి అని చెప్పి కౌంటర్ వేస్తుంది అనమాట సంజు వాళ్ళ అత్తకి. ఇంకా రాక రాక అల్లుడింటికి వస్తే మీరు చేసే మర్యాద ఇదేనా అంటూ సంజు అత్త కాంతం క్వశ్చన్ చేస్తుంది అనమాట. అది ఏం కావాలండి అంటే కొత్తగా పెళ్ళైనప్పుడు బాలు కాళ్ళు కడగలేదు కదా, ఇప్పుడు బావ కాళ్ళు కడగాలి అని చెప్పి చెప్తుంది అనమాట. ఇంకా దాంతో బాలుకు మండిపోతుంది. మీనా కథ ప పళ్ళెం నీళ్ళు తీసుకురా అని చెప్తాడనమాట. ఎంతసేపు మీనా అసలే ఆ బావగారు వెయిట్ చేయలేకపోతున్నారు, రాక రాక వచ్చారు, తీసుకురా తీసుకురా అని గొడవ చేస్తాడనమాట. తీసుకొచ్చాక కోపంతో అప్పుడు మధ్యలో ప్రభావతి సెటైర్ వేస్తుందన్నమాట. వాళ్ళు కాళ్ళు వాళ్ళు కాళ్ళు కడిగేవాడు అదే కాళ్ళు ఎరగొట్టే రకం అని చెప్పి మనసులో అనుకుంటుందన్నమాట. ఇంకా తీసుకొచ్చి పళ్ళెం కింద పడేసి కాళ్ళు కడగబోతుండగా మీనా ఒక్క నిమిషం ఉండండి అని చెప్పి, ఇంటికి పెద్ద కొడుకు ఉండగా మా చిన్నవాడితో కాళ్ళు కడిగించడం ఏంటి, ఇది ఎక్కడ సంప్రదాయం, ఎలాంటి పద్ధతి, ఏం ఆచారం అంటూ ప్రశ్నిస్తుంది అనమాట. ఇంకా దాంతో ఏంటి మామయ్య గారు మీరైనా చెప్పరా అనగానే దాంతో పెద్ద బామ్మ మనోజ్ వచ్చి సంజు కాళ్ళు కడుగుతాడనమాట. ఇంకా సంజు కాళ్ళు కడిగి బావగారు కాళ్ళు పళ్ళెంలో పెట్టండి అని చెప్పి కాళ్ళు కడిగిన తర్వాత సంజు కొన్ని డబ్బులు తీసి మనోజ్కి ఇస్తాడనమాట. అవి చూసి మనోజ్ సంతోషం మామూలుగా ఉండదు. అప్పుడు బాలు అంటాడు, మీరు ఇలా డబ్బులు ఇస్తారని తెలిస్తే వాడు ఏదైనా కడగడానికి సిద్ధంగా ఉంటాడు అని చెప్పాడు. అదే ఎన్నిసార్లు అయినా కడగడానికి సిద్ధంగా ఉంటాడు అని చెప్పి అంటాడనమాట. ఇంకా డబ్బులు ఇచ్చి అవమానించాడని బాలు కోపం వస్తుంది, మీరు కో చెప్పేస్తాడనమాట. సంజును ఇంకా మనోజ్ని తెప్పి పొడుస్తూ ఉంటాడు. ఇంకా అల్లుడికి మర్యాద చేయడం అయిపోయిందా, తదుపరి కార్యక్రమాలు జరిపిస్తుంటారు. ఇంక ఈరోజు సీరియల్ అయిపోయింది. కమింగ్ అప్లో మౌనికను బెడ్రూమ్లోకి తీసుకెళ్ళి రెడీ చేయాలని చూస్తారనమాట. ఆ సమయంలో సత్యం గారి ఇంటి ముగ్గురు కోడళ్ళు మౌనిక దగ్గరకు వెళ్ళి మాట్లాడుతూ ఉంటారు. ఆ మౌనిక నువ్వు ఇంట్లో సంతోషంగా ఉన్నావా లేదా అని చెప్పేసి. మధ్యలోనేమో సంజు బతిలాడుతుంటే రవి అంటాడు, వీడేంటి ఇలా బతిలాడుతున్నాడంటే సై సైకో ముదిరిపోయిందిలే అంటుందన్నమాట శృతి. ఇంకా వాళ్ళ ప్రవర్తన చూస్తే అక్కడ నువ్వేమాత్రం సంతోషంగా లేనట్టే తెలుస్తుందని చెప్తుందనమాట మీనా. ఇంకా అలాగే బాలు ఇంట్లో తను వాళ్ళకి నీలకంఠం తెలుసుకుంటాడు, ఈ అమ్మాయి పైకి తీసుకెళ్ళి మీటింగ్ పెట్టారు, ఏమైనా నోరు ఆడితే మన పని అయిపోతుంది అన్నట్టు. అక్కడికి సంజు వెళ్తాడనమాట. అది చూసిన మౌనిక వాళ్ళ అన్నయ్యని తిట్టినట్టే యాక్షన్ చేస్తుంది అనమాట. ఇంక ఇది రేపటి ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.